హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే పిఎం టెక్స్టైల్స్లో లేటెస్ట్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. వీళ్ళ దగ్గర బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది విస్కోస్ శారీస్ అన్నమాట. విస్కోస్ శారీస్ విత్ జార్జెట్ వస్తుంది. దీంట్లో మీకు సాటిన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి twelve hundred and ninety nine rupees పడుతుందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నమాట. అండ్ వీటిలో కలర్స్ కూడా చూడొచ్చు. కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అస్సలు మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. సో ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కి ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే వచ్చేస్తాయి. సో చూస్తున్నారు కదండి, ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. ట్వెల్వ్ కలర్స్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది సేమ్ విస్కోస్ జార్జెట్లోనే థౌజండ్ బుట్టా శారీస్ అనమాట. సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. ఈ దీని ప్రైస్ కూడా సేమే అండి, ట్వెల్వ్ నైంటీ నైన్. సో మీకు ఒకవేళ కాంట్రాస్ట్ కాంబినేషన్ కావాలి అంటే కాంట్రాస్ట్ కాంబినేషన్ చూస్ చేసుకోవచ్చు అండి. లేదు మాకు సెల్ఫ్లో కావాలి అనుకుంటే సెల్ఫ్లో కూడా తీసుకోవచ్చు అనమాట. రెండు ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో కూడా మీకు టెన్ టు ట్వెల్వ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. అండ్ ఇవే కాకుండా మీకు సెమీ బ్రైడల్, సెమీ కాంచీవరం ఇలాంటివి ఏదైనా కావాలి అంటే మీకు తక్కువ బడ్జెట్లో కాంచీవరం కంచిపట్టు శారీస్ లుక్ కావాలంటే ఆ శారీస్ అయితే వీళ్ళ దగ్గర స్పెషల్లీ అవైలబుల్గా ఉంటాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసుకోండి. Just twelve ninety nine rupees మాత్రమే అండి. సేమ్ మనకి కడ్డీ జార్జెట్ ఫీల్ అయితే వచ్చేస్తాయి ఈ శారీస్.